శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 50వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. కవీనాం సందర్భస్తబక మకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమరకలభూకర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గా దళికనయనం కించిదరుణం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి యొక్క కిరీటం, కేశ సంపద, తలపాపిట, వదనం, లలాటం, కనుబొమలు, రెండు నేత్రాలు, వాటి దృష్టి వైభవాలను వర్ణించిన పిదప ఆచార్యులు వారు ఈ శ్లోకంలో జగన్మాత మూడవ నేత్ర వైభవాన్ని వర్ణించుచున్నారు. ఈ శ్లోకం మంత్రజలము సర్పరోగమును నివారించను. ఆచార్యుల వారి భావన: కవీశ్వరుల కవితా పుష్పాల మకరందాన్ని గ్రోలటంలో ఆసక్తి కలిగి ఉన్న నీ రెండు కర్ణములను విడవక అంటిపెట్టుకున్న నీ రెండు నేత్రములు, అనగా సర్వమంగళ అయిన శ్రీమాత రెండు నేత్రములు నీ రెండు కర్ణముల వరకు వ్యాపించినవి కదమ్మా. ఈ రెండు నేత్రములు కూడా నవరసాలు ఆస్వాదించుచున్న, అనగా అమృతపానము చేస్తూ ఉన్న తుమ్మెదల వలె నీ రెండు కర్ణములతో పాటు నీ రెండు నేత్రములు ఆనందంలో ఉండి ఉన్నప్పుడు నీ ఈ రెండు నేత్రములకు దూరంగా ఉన్న నీ మూడవ కన్ను నాకు ఈ అమృతపానము తాగే అవకాశం రాలేదు అని అసూయపడి కొంచెం ఎరుపెక్కినదై ఎర్రబడి ఉన్నది కదమ్మా.
ఇక అంతరార్థం ఏమనగా, కుండలిని సాధన చేసి కుండలిని వికాసం పొందిన సాధకులకు కూడా అసూయ, క్రోధం వచ్చే ప్రమాదం ఉన్నది. ఒకే విషయంపై కేంద్రీకరించే వ్యక్తులకు ఇతరులపై ఈర్ష్య, ద్వేషం వచ్చే ప్రమాదం ఉంది. అప్పుడు సహజంగానే నేత్రములు ఎరుపు రంగులోనికి మారుతాయి. అందువలన ఎప్పుడు ఇతరుల నుండి సన్మార్గ విషయములు తెలుసుకుంటూ ఉంటే మనకు ఈర్ష్య నుండి కొంతవరకు బయటపడవచ్చు. అందువలనే ఆచార్యులు వారు సత్సంగత్వే నిస్సంగత్వం అని బోధించారు. సాధారణ ప్రజలు అసూయ చెందినట్లు అమ్మ భక్తులు కూడా అసూయ చెందితే అది అమ్మ అనుగ్రహం నుండి దూరం అవుతామని అర్థం చేసుకోవాలి. అందువలననే ఆచార్యులు వారు జ్ఞాననేత్రమును వికసింపచేసుకోమని ఈ శ్లోకం ద్వారా ఉపదేశించారు. శ్రీమాత ఆరాధన వేరు, శ్రీమాత ఉపాసన వేరు, కుండలిని వికాసం వేరు అని పెద్దలు మనకు తెలియటం కోసం చెప్పి ఉన్నారు. శ్రీమాత ఆరాధన కొంతమంది పూజా రూపంలో చేస్తూ ఉంటారు. వీరికి కుండలిని వికాసంతో సంబంధం లేదు. కొందరు శ్రీమాత మూలమంత్రం జపిస్తూ ఉపాసన చేస్తూ ఉంటారు. వీరు కూడా కుండలిని వికాసం కలిగి ఉండరు. ఇట్టి వారికి కోపం, అసూయ ఎందుకుంటోంది? మరియు కుండలిని వికాసం చెందిన వారికి కూడా ఈ లక్షణాలు ఎందుకుంటున్నాయి? దీనికి సమాధానంగా పెద్దలు సనాతన ధర్మంకు సంబంధించిన హాని జరుగుతున్నప్పుడు శ్రీదేవి ఉపాసకులకు సహజంగానే క్రోధం వస్తుంది అని తెలిపారు. ఇంకా సర్ప వ్యాధి సోకిన వారు చర్మంపై ఎర్రని దద్దుర్లు వచ్చి విపరీతమైన బాధ కలిగినట్లు ఈర్ష్య, ద్వేషం, కోపాలు కలిగిన వారు మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఈ శ్లోక పారాయణ వల్ల ఇతరులపై ఈర్ష్య, ద్వేషం కలుగకుండా ఉంటాయని పెద్దల విశ్వాసం.
రామకృష్ణ పరమహంస భగవాన్ రమణ మహర్షుల వారు తమ జ్ఞాననేత్రమును వికసింపచేసుకున్న పరమాత్ములు. హయగ్రీవులు వారు లలితా సహస్రనామంలో అమ్మను ఇలా స్తుతించారు. కావ్యకళ రసజ్ఞ రససేవది అని. ఇందులో కావ్యకళ అంటే ఉపాసన చేత దేవతా ధ్యాన విశేషముచే కావ్యములను నిర్మించు సామర్థ్యము కలుగును. శుక్రాచార్యుని మృత సంజీవిని విద్య శ్రీమాత అనుగ్రహ ప్రసారమే. కావ్యము, శబ్దము, అర్థము, రచన కర్మకు లోబడి చేయాలి. అటువంటి కావ్య నిర్మాణము నాటకము, ప్రకరణము, బాణము, డిమము, ప్రహసనము అను భేదములతో అనేక విధములుగా కవులచే రూపొందును. ఇవి అన్నీ దేవీ రూపములే. విష్ణు పురాణంలో కావ్యాలాపాంశ ఏ కేచిత్ గీత కావ్యఖిలాని చ శబ్దమూర్తి ధర చైతత్ వపు విష్ణోర్ మహాత్మనః అనగా కావ్యాలాపములు సమస్త గీతములు శబ్దస్వరూపుడైన విష్ణువు యొక్క శరీరములే అని అర్థం. రసజ్ఞ, ఇక్కడ రసము అంటే పరతత్వం ఎరిగిన పరబ్రహ్మ స్వరూపిణి అని అర్థం. రసజ్ఞ అంటే శృంగారాది రసములకు స్త్రీ రూపిణి అయి ఉన్నది. శృంగారాది రసములు 9, వాటికి భక్తి రసం కలిపితే 10 రసములు తెలిసినది. దీనికి చివరగా బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అని శృతివాక్యమును సూచించు పరదేవత అయి ఉన్నది. రససేవది బ్రహ్మానంద రసమునకు గస్తి వంటిది.
గని గని గని.
బ్రహ్మానంద రసమునకు గని వంటిది. రససేవది బ్రహ్మానంద రసమునకు గని వంటిది అనగా నిధి వంటిది. రసముల నిధి అయి ఉన్నది. క్షీణించని బ్రహ్మామృత రసస్వరూపురాలు. వేదముల యందు పరమాత్మ రసస్వరూపుడు.
ఆ రసస్వరూపిణిని పొందినవారు ఆనందము కలిగినవాడు. అనగా ఆత్మతత్వం తెలిసినవాడు మాత్రమే రసస్వరూపుడు. భగవాన్ రమణుల వారు ఇట్టి రసస్వరూపులు. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు కవీనాం అని మొదలుపెట్టినారు. వారు వాల్మీకి, వ్యాస, కాళిదాస మొదలగు ప్రభృతులు ఈ మహానుభావులు తమ కావ్య ప్రబంధాలచే జగన్మాత కర్ణములకు కావ్య ప్రబంధ కర్ణనోత్సుకత్వము చెప్పుట వలన భగవతికి కావ్య ప్రబంధముల యందు ఆదర భావము ఉన్నదని ఆచార్యులు వారు తెలియచేయుచున్నారు. నమోస్తు నాళీక నిభాననాయ, నమోస్తు దుగ్ధో దధిజన్మభూమి, ఇలా ఆచార్యులు వారు చెప్పిన కాళిదాస కవులు మాతా మరకతశ్యామ, మాతంగి మదశాలిని, కుర్యాత్ కటాక్షం కళ్యాణి, కదంబ వనవాసిని అని రచించిన అమ్మ చెవులు నేత్రములు కవిత్వం పట్ల ఆసక్తి ఎలాగంటే తుమ్మెదలు పద్మములపై ఉన్న ఆసక్తి వంటిది అని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఈ శ్లోకం విశ్లేషణ.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.